కొంచెం జరగండి, వెనక్కి జరగాలి అందరూ, దయచేసి అందరూ వెనక్కి పోవాలి.
చూస్తుంటే చాలా ఆనందంగా, చాలా ప్రోత్సాహంగా చాలా చేసి కనపడ్డారు వీళ్ళందరూ కూడా.
శ్రీకాంత్ గారు, కళ్యాణ్ రెడ్డి గారు, కమలాకర్ రెడ్డి గారు దయచేసి నెల్లూరు టీంని పరిచయం చేసుకుంటారు.
కళ్యాణ్ అన్న, రండి అన్న, ప్లీజ్ అన్న. కూర్చోవాలి, కూర్చోకపోతే పంపించేసి వెనక్కి కూర్చోవాలి, కూర్చోవాలి బాబు, మీరు కూర్చోకపోతే మ్యాచ్ జరగదు.
దయచేసి కూర్చోవాలి, పైకి ఎక్కకూడదు తమ్ముడు. బాబు కుర్చీలు తీయాలా బాబు. పార్లమెంటు సభ్యులు ఇక్కడ మినీ స్టేడియం మంజూరు చేస్తారని ఆశిస్తున్నాం సార్. ఇప్పుడు ఈ క్రీడాకారులను ఉద్దేశించి సుమారు పన్నెండు వేల మంది ప్రజలు ఉన్నారు ఇక్కడ. ఇక్కడ గ్రామీణ క్రీడ కబడ్డీ ఈ గ్రా రెండు గ్రామాల్లో చాలా
కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ పోటీల్లో విజయవంతులైన ప్రతి ఒక్క క్రీడా క్రీడాభిమానులకు, క్రీడాకారులకు, ఇక్కడ పనిచేసిన సీఈఓ గారికి మా కళ్యాణాన్ని కలిసిన తర్వాత అన్న ప్రోత్సాహం, ఇచ్చిన ప్రోత్సాహం, భరోసా జీవితంలో మరవలేము.
చాలా సంతోషంగా భావిస్తున్నాం. ముఖ్యంగా వేమిరెడ్డి గారు.
నిర్వహణకు అన్ని తానై ఎక్కడ ఖర్చులో వెనకాడకుండా ఈ గ్రామంలో ఇంత పెద్ద రావాలి. Tournament of the player Naveen from Nellore. Tournament of the player men Naveen. Krishna Krishna women దయచేసి రావాలి. కృష్ణ ఉమెన్, కృష్ణ ఉమెన్ లేదా? అలాగే ఈ టోర్నమెంట్ లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన క్రీడాకారిణి Bhuvana tournament of the player women వారికి ఉమెన్ విజయనగరం టీం.
Ravi, Nellore second place Nellore.
నమస్కారం. ఈరోజు పదకొండు బీచ్ కబడ్డీ ప్రోగ్రాంకి ఈ పోటీలకి నేను రావడం, మీ అందరినీ చూడడం చాలా సంతోషంగా ఉంది. రేపు రేపు నాకు పార్లమెంట్ ఉన్నా ఈరోజు ఈ గ్రామానికి వచ్చి ఈ కబడ్డీ పోటీలు చూడడం నిజంగా నా అదృష్టం అనుకుంటున్నాను. నన్ను నన్ను మీ మీ ఎమ్మెల్యే గారు ప్రశాంత్ మేడం నన్ను నువ్వు ఖచ్చితంగా పోవాలా, ఆమె ఏదో కారణం వల్ల రాలే పోలేకపోతున్నాను, అందుకని నువ్వు ఖచ్చితంగా పోవాలంటే ఈరోజు కళ్యాణం, కమలాకరు వీళ్ళంతా ఒక టీము, అంటే ప్రశాంతి టీము, ఈ టీం మెంబర్స్ అందరూ నువ్వు ఖచ్చితంగా రావాల్సిందే అన్నారు. రవి, పవను, రమేష్, విజయ్ కుమార్ ఈ నలుగురు దీనికి ఏం చెప్పాలా, వాళ్ళ ఇంట్రెస్ట్ అనుకోండి, ఏదైనా చాలా పెద్ద ఎత్తున ఈ అరేంజ్మెంట్ చేశారు. పదమూడు ఉభయ జిల్లాల నుంచి మీరందరు రావడం, పదమూడు మెన్స్ టీము, మెన్స్ అంటే బాయ్స్, మీరంతా ఫిఫ్టీన్ ఇయర్స్ బిలో వీళ్ళు సీనియర్స్, బాయ్స్ కానీ గర్ల్స్ కానీ పదమూడు జిల్లాల నుంచి ఉభయ జిల్లాల నుంచి రావడం చాలా సంతోషం. ఈరోజు మీ ఫైనల్స్కి చూడడం కూడా నా సంతోషం. మీ అందరికి ఒకటే చెప్పేది, ఓడిపోయినా గెలిచినా స్పోర్టింగ్గా తీసుకోండి. మీరు ముందుకు ఎప్పుడు కూడా మనం గెలవాలనే మనస్తత్వంతో మీరు స్పోర్టింగ్గా తీసుకోవాలా. ఈసారి మళ్ళీ మనం పోటీ గెల్ ఓడిపోయినా మనం గెలవాలనే పట్టుదలతో మనం గెలవాలని కోరుకొని ఎవరు కూడా ఓడిపోయాం అనేది ఎక్కడ కూడా ఫీల్ కాకూడదు మీ ఎవరు కూడా. ఎందుకంటే ఇది ఒక గేమ్, ఇది ఈ పోటీలో ఓడడం గెలవడం అనేది సహజం అది. సో దాన్ని మీరు చాలా కూల్గా తీసుకోవాలా, మనశ్శాంతిగా. ఈసారి మనం గెలవాలని అనుకొని మీ అందరూ కూడా నేను కోరుకునేది ఒకటే, మీ భవిష్యత్తు క్రీడల్లో చాలా ముందుకే భవిష్యత్తు చాలా ఉంది మీ అందరికీ. రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా మీకు ఒకటే చెప్పేది, ఏది తీసుకున్నా ఏ ఆట తీసుకున్నా దాన్ని మనసు పెట్టి మీరు కష్టపడి దాంట్లో మీరు మీ గెలుపు అనేది ముఖ్యం. ఫ్యూచర్లో మీకే తెలియదు మీరు ఏ స్థాయికి మీరు పోతారు. ఈరోజు క్రీడలు చూస్తున్నారు, ఏ స్థాయిలో ఉన్నారు. మీరందరూ అదే గుర్తుపెట్టుకొని ముందుకి ముందు ఆలోచనతో కష్టపడి ఏ పోటీలో ఏ ఆటలో కానీ మీరు కష్టపడి ఖచ్చితంగా ముందుకు పోవాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. మీ రెండు టీమ్స్కి కూడా ఈరోజు బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాను. ముందుకి మీ కబడ్డీ పోటీ చూడాలని వచ్చాను కాబట్టి ఇంకా గేమ్ అన్నా స్టార్ట్ చేస్తే కనీసం మీ బీచ్ కబడ్డీ పోటీలో చూడాలని వచ్చాను కాబట్టి ఇంక స్టార్ట్ చేయని కోరుకుంటున్నాను. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున చేయడం కూడా చాలా గొప్ప విషయము. నేను క్రీడలంటే నాకు కూడా చాలా ఇంట్రెస్ట్. పక్కన ఆరు పాయింట్ ఒక ఎకరా ల్యాండ్ ఉంది నాకు. వీళ్ళు కళ్యాణ్, ఇక్కడ కమలాకర్ కానీ మన రవి, వీళ్ళందరూ ఇందుకూరుపేట వాళ్ళు కొంతమంది వచ్చి రిప్రజెంట్ చేశారు. దాన్ని మీరు అభివృద్ధి చేస్తే మాకు జిమ్ కానీ లేదంటే ట్రాక్, తర్వాత టేబుల్ టెన్నిస్ కానీ ఇటువంటి ఆటలకి రేపు మాకు గ్రామానికి బాగుంటుంది. మీరు ఖచ్చితంగా దీన్ని ఇంట్రెస్ట్ తీసుకొని దాన్ని డెవలప్ చేసేయాలి మాకు అని నేను ఒక మాట ఇచ్చాను. రూల్స్ ప్రకారం ఉంటే ఖచ్చితంగా నేను ఆ ఆరు ఎకరాల్లో డెవలప్ చేస్తాము. చేసి ఖచ్చితంగా ఒక ట్రాక్ కానీ ఒక స్టేడియం లాగా ఒకటి తయారు చేసి మీ అందరికి కూడా ఇందుకూరుపేటలో అది నిలిచిపోయేటట్టుగా చేస్తామని మీ అందరి ముందు చెప్తున్నాను. ఖచ్చితంగా దాన్ని ఇంట్రెస్ట్ తీసుకొని అది జరిగేటట్టుగానే చూస్తానని చెప్తూ మీ అందరికీ కూడా ఒకటే, క్రీడలు అనేది చాలా ముఖ్యం.
ఇది లైక్ మార్నింగ్ వాక్ లాగానే ప్రతి ఒక్కరు ఈరోజు ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం. పొద్దున్నే లేచి మనం వాకింగ్ చేసినట్టే గేమ్స్ కూడా తెలియని ఎక్సర్సైజ్ బాడీకి. సో మీ అందరినీ కోరుకునేది ప్రతి ఒక్కరూ గేమ్స్ అనేది కానీ మన హెల్త్ అనేది చాలా ముఖ్యం. హెల్త్కి మనం వాకింగ్ కానీ ఈ గేమ్స్ ఇటువంటి అన్నీ కూడా ఇంట్రెస్ట్ తీసుకొని పెద్దలు కానీ చిన్నలు చిన్నోళ్ళు కానీ ప్రతి ఒక్కరూ పాటించండి. Best of luck to all the players today who have come here. I hope the winners are happy and the losers are also happy. Thank you.